వైఎస్ఆర్సీపీ ఒక అతిపెద్ద యుద్ధానికే సిద్ధమవుతోంది. ఒక సమర భేరీ మోగించేసింది ఆల్రెడీ. 13వ తేదీ డిసెంబర్ 13వ తేదీ, అలాగే డిసెంబర్ 27వ తేదీ, అలాగే జనవరి 3వ తేదీ, ఈ మూడు కూడా చాలా కీలకం. ఏంటి అంటే 13న రైతుల సమస్య మీద ఒక ఆందోళన చేపట్టబోతున్నారు. ఎందుకంటే రైతుల కోసం తాము చాలా చేశాం, ఇప్పుడున్న ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అని చెప్పే ప్రయత్నం. అలాగే రైతులకు ఇస్తారని 20,000 మాట ఏంటి, ఇవన్నీ కూడా. 27న కరెంటు ఛార్జీల మోత మీద ఒక నిరసన చేయబోతున్నారు. ఎందుకంటే కరెంట్ ఛార్జీలు ఆల్రెడీ పెంచమని చెప్పి పెంచేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది. దానికి వాళ్ళు చెప్పాల్సింది కూడా వాళ్ళు చెప్పేశారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులుని తట్టుకొని నిలబడాలంటే, లేదంటే డిస్కమ్లకు పెట్టేసిన బకాయిల నేపథ్యంలో సర్దుబాటు ఛార్జీలు తప్పు అనేది వాళ్ళు చెప్పిన మాట. అలాగే విద్యార్థులకు బాసటగా 3వ తేదీన, జనవరి 3వ తేదీన 2025 జనవరి 3న, అంటే వాళ్ళకి విద్యా దీవెన, విద్యా వసతి దీవెనకు సంబంధించి అందట్లేదు, అమ్మఒడి కూడా ఇంకా ఇవ్వలేదు అనేది. ఈ మూడు చాలా కీలకం ప్రస్తుతం. అలాగే ఈ ఉద్యమం అయితే ఇంతటితో ఆగదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత కార్యకర్తతో ఒకరోజు అని చెప్పి వాళ్ళతో మమేకం కాబోతున్నారు. పార్టీలో సమస్యలతో పాటు ప్రజల సమస్యలు కూడా తెలుసుకోబోతున్నారు. అంటే కార్యకర్తలు అయితే ఇప్పుడు చాలా మంచి ఊపు మీద, ఉత్సాహం మీద ఉన్నారు, మంచి జోష్తో ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. Jagan ఎప్పుడు పిలుస్తారా, పరిగెట్టుకు వెళ్దాం. ఆల్రెడీ డేట్లు ప్రకటించేశారు కాబట్టి ప్రతి చోట, ప్రతి మండలంలోనూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఈ నిరసనలు తెలియజేయడానికి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేయడానికి సిద్ధపడుతోంది వైసీపీ. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఎంతవరకు ఈ ఉద్యమాన్ని సజావుగా సాగనిచ్చే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు వీళ్ళు ఉద్యమం చేస్తున్నారని ఇప్పటికిప్పుడైతే తగ్గించే ప్రసక్తే ఉండదు. ఇక మిగిలినవి అంటారా, రైతులకు సంబంధించి కానీ లేదంటే విద్యార్థులకు సంబంధించి కానీ ఇంకా ఈ ఏడాది వాళ్ళు ఇచ్చే ఉద్దేశంలో లేరు. ఇంకా ప్రస్తుతం అది హనీమూన్ పీరియడ్గానే నడుస్తోంది. వాళ్ళు చెప్పేది అప్పులు ఇవన్నీ లెక్కలు చూపిస్తున్నారు కాబట్టి తర్వాత వాళ్ళు కూడా ఒక డేటు, ఒక టైము పెట్టి నెక్స్ట్ దాన్ని ఎప్పుడు ఇవ్వబోతున్నాము అనే ప్రకటన చేయడానికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ లోపల ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాను లేదంటే దోచేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, రోజుకో కథనం అయితే తెర మీద తీసుకొస్తూ వాటిని తెర మీదకి రాకుండా మేనేజ్ చేయగలిగారు. కానీ రేపొద్దున్న Jagan అండ్ టీము వైసీపీ కనుక రోడ్డు ఎక్కితే, ఈ ఉద్యమ బాట కనుక గట్టిగా చేయగలిగితే మళ్ళీ ప్రజల్లోకి ఒక చర్చ అయితే వస్తుంది, ఎందుకు ఈ హామీలు ఇంకా అమలు చేయలేదని. ఆ అవకాశం టీడీపీ ఇస్తుందా లేదా, అంత చర్చకు వచ్చేంతగా ఈ ఉద్యమం ఉంటుందా లేదా అనేది ఇక్కడ చూడాల్సిన అంశం.